హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. ఇవాళ మన ఛానల్లో chicken కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇందుకు ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి తీసుకున్న. ఇందులోకి ఒకటిన్నర స్పూన్ కారం, ధనియాల పొడి, chicken masala, garam masala, salt, half cup పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసం, పసుపు వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న చికెన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి కలిపి ఒక అర్ధ గంట ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈలోపు ప్యాన్ పెట్టుకొని అందులోకి ఎండు కొబ్బరిని వేసి ఫ్రై చేసుకోవాలి. అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆనియన్, టమాటో, కొత్తిమీరను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటినంతా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లోకి రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకొని బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలకబుడ్లు వేసి అందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి మనం ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్న చికెన్ వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత చికెన్లో వాటర్ వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం నీళ్ళు వేసి రుచికి తగినట్టు సాల్ట్ని కూడా వేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే chicken కర్రీ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.